హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. వాళ్ళనైతే కాఫీ తాగేకైతే పంపించిన. ఈ రోజు అయితే చాలా ఉడుకు పెడుతుంది. ఈరోజు అయితే వర్షం వచ్చేటట్లు ఉందనుకున్నా. ఇంకా మేకలు అయితే బయటికి పోతున్నాయి. గొర్రెలు అయితే మామూలుగా రప్పంలోనే ఉంటాయి అనమాట. మేకలు అయితే ఇంక అస్సలు కాడిస్తూనే ఉంటాయి. దాంట్లోకైతే చెట్లో ఉన్న జాలాకు మాత్రమే తింటుంటాయి, చిగురాకులు కావాలి దాంట్లోకి. ఇంకా తడకలు అయితే బాగానే బాతినాము. నిన్నైతే తడకలు సరిగ్గా బాతలేదని మేకలన్నీ బయటకు వస్తున్నాయి. ఇంకా మన పక్క చేనులో అయితే మొక్కజొన్న ఉంది. వాళ్ళ చేనులోకి పోతే ఇంకా బాగుండదు కాబట్టి ఇంకా మొక్కజొన్న అంతా తినేస్తాయి కదా పోయేసి. మేక పోతే గొర్రెలన్నీ పోతాయి అన్నమాట. అందుకనేసి గొర్రెల కాడ అయితే ఉన్నాము నేను బన్నీ. వాడికైతే గొర్రె పిల్లలు గొర్రెలు అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా చెప్పులు అయితే ఇంటి దగ్గరే ఇడిచి వచ్చినాడు, నా చెప్పులు వేసుకున్నాడు. నాకైతే ఇంక అస్సలు పారాడేకి కాదు చెప్పులు లేకుంటే గిన, ముండ్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. మేకలు అయితే ఇంకా వేరే వాళ్ళ చేనులోకి చూడండి గణాల మీద అయితే పోయి నిలబడినాయి. అప్పుడే ఇవి వేరే వాళ్ళ చేనులోకి అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా అల్లుగూడులో అయితే మనం మేత పీకేసింటాం కదా పగలంతా తినే గొర్రె పిల్లలకి. గొర్రె పిల్లలు మేత అంతా ఇవే తినేస్తాయి మేకలు. గొర్రె పిల్లలకైతే ఈరోజు చిగురాకు ఏమీ లేదు కాబట్టి యాపాకు ఒకటే కొడుతున్నాం వారం నుంచి. యాపాకు అంతా తినేస్తే మళ్ళీ పగలంతా గొర్రె పిల్లకి లేకుండా అవుతుంది కాబట్టి నేనైతే ఇంకా మేకలు మళ్ళీ వేసుకొని అయితే ఉన్నాం మంద దగ్గర. ఇంకా మంచం అయితే వేసుకున్నాం రాత్రి పనుకునేకైతే. ఇంకా మంచము కుక్కలు అయితే ఎక్కి ఎక్కి మంచం కూడా బీకేసినాయి, సాపలన్నీ కిందికి బీకేసినాయి. పట్టు కూడా వర్షం వచ్చినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ మనకి కింద పనుకునేకి మంచం మీద పనుకునేకి పట్టు కావాలి కాబట్టి ఇంకా సాపలు తెచ్చుకుంటే కుక్కలన్నీ బీకేస్తాయి కాబట్టి పట్టు అయితే తెచ్చుకున్నా. పట్టు కూడా బీకేసినాయి పొద్దునంతా ఎక్కేసి దాన్ని తోలేసి కుక్కలను అయితే నేను ఇంక పట్టు అంతా ఎగిపెట్టేసిన. ఇంకా చూడు ఏ రేంజ్ అయితే ఇంక మందు వేసుకుంటున్నాడు. గొర్రెలే పోవాలంటే మందు వేసుకునే గొర్రెలే పోతాడనమాట. మందు లేకుంటే రెస్ట్ ఉండదు మనిషికి. పగలంతా పనిచేసి నిద్ర రావాలంటే మందు వేసుకుంటా అంటాడు. చూడండి మీకైతే హాయ్ చెప్తున్నాడు. ఇంకా పొద్దున్నే లేచి 6 గంటల 5 గంటలకే లేసేసి ఇంకా ఇన్ని రోజులైతే మంది మేత అయితే ఉన్నింది కలింగిరిలో. కలింగిరి అంతా పీకేసి ఇప్పుడు టమాటా పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా వేరే వాళ్ళ దాంట్లో అయితే గడ్డి పీక్కొచ్చు.